మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం రాజారం గ్రామ ప్రజలు పార్లమెంటు ఎన్నికలను బహిష్కరిస్తూ తీర్మానం చేశారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది నాయకులు వచ్చినా తమ గ్రామ పరిస్థితులు మాత్రం మారడం లేదని, ఇన్నేళ్లైనా తమ గ్రామం అభివృద్ధికి నోచుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో తాము పార్లమెంటు ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటు వేయమని, పార్లమెంటు ఎన్నికలను తాము బహిష్కరిస్తున్నామని గ్రామస్తులంతా కలిసి తీర్మానం చేశారు. దీనిపై TV9లో కథనాలు చూసిన అధికారులు స్పందించారు. TV9 వరుస కథనాలతో పోలీస్, రెవెన్యూ అధికార యంత్రాంగం తక్షణమే కోటపల్లి గ్రామానికి వెళ్లి గ్రామస్తులతో చర్చలు జరిపారు. పార్లమెంటు ఎన్నికలను బహిష్కరించొద్దని గ్రామస్తులను కోరారు. తమ గ్రామ పరిస్థితులపై దృష్టి సారించేలా చర్యలు తీసుకుంటామన్నారు. అయినప్పటికీ గ్రామస్తులు అంగీకరించలేదు. మొదట గ్రామాన్ని అభివృద్ధి చేసిన తర్వాత ఓట్లు అడగాలని తేల్చి చెప్పడంతో అధికారుల చర్చలు విఫలమయ్యాయి. తమ గ్రామానికి రవాణా, నీటి సౌకర్యం, కనీస మౌలిక సదుపాయాలు కల్పించిన తర్వాతే తాము ఎన్నికల్లో పాల్గొంటామని స్పష్టం చేయడంతో చేసేది లేక అధికారులు జిల్లా కలెక్టర్కు నివేదిక అందజేస్తామని చెప్పి వెనుదిరిగారు.